అప్పాజీ మోటివేషన్స్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. ఈరోజు క్రేజ్కి రెస్పెక్ట్కి తేడా తెలుసుకుందాం. క్రేజ్ క్రేజ్ అనేది తాత్కాలికమైనది. ఇది ఎక్కువ ఆకర్షణ, అభిమానంతో నింపబడి ఉంటుంది. దీనికి స్థిరత్వం ఉండదు. కొంతకాలం తర్వాత తగ్గిపోతుంది. ఉదాహరణకి కొత్త సినిమా, కొత్త పాట లేదా ఫ్యాషన్ ట్రెండ్పై తాత్కాలిక ఆసక్తి. ఇక రెస్పెక్ట్. రెస్పెక్ట్ అనేది దీర్ఘకాలికమైనది. ఇది వ్యక్తి లేదా వారి నైపుణ్యాల పట్ల గౌరవంతో ఏర్పడుతుంది. దీనికి స్థిరత్వం ఉంటుంది. ఉదాహరణకి గురువు, తల్లిదండ్రులు లేదా మహానుభావుల పట్ల గౌరవం. మొత్తం మీద సారాంశం ఏంటంటే, క్రేజ్ అనేది ఒక ట్రెండ్ పట్ల ఆకర్షణ అయితే, రెస్పెక్ట్ అనేది వ్యక్తి గుణం లేదా సృష్టి పట్ల గౌరవం. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Please subscribe, like, share. Thank you very much.